హలో ఫ్రెండ్స్, మీకు ఒకవేళ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు డాక్టర్ని అయితే కన్సల్టేట్ అవుతారు కదా. ఓకే, ఆ కన్సల్టెన్సీ అనేది వాట్సాప్ ద్వారా అయితే ఎలా కావాలో ఈ వీడియోలో చెప్తాను. వీడియో సేవ్ చేసుకోండి. ఫస్ట్ మీరైతే ఆగస్ట్ ఏఏ పైన స్క్రీన్పై కనబడుతున్న నెంబర్ని అయితే మీరు వాట్సాప్లో సేవ్ చేసుకోండి. మీ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఇలా టైప్ చేసి మీరైతే ఆ బోర్డుకి అయితే ఇచ్చినట్లయితే దానికి రిక్వైర్డ్ ఏమేమి వాడాలి అని ప్రతి ఒక్క స్టెప్ బై స్టెప్ అయితే అదైతే ఇస్తుంది. సో అలా కాకుండా మీ దగ్గర ఏదైనా ప్రిస్క్రిప్షన్ ఉంది, ఆ ప్రిస్క్రిప్షన్ కూడా అందులో అప్లోడ్ చేస్తే దాని రిలేటెడ్ ఏదైనా వాడాలన్నా కూడా అదైతే ఇస్తుంది. సో ఒకవేళ మీరు ఇంగ్లీష్లో టైప్ చేయలేకపోతున్నారు, తెలుగులోనే టైప్ చేయాలనుకుంటే సో ఆ టైంలో రికార్డింగ్ చేసి మీ యొక్క ఇష్యూని దానికి పంపించినట్లయితే అదైతే తెలుగులో నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ చేయండి.
రీల్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hello friends, మీకు ఒకవేళ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు డాక్టర్ని అయితే కన్సల్టేట్ అవుతారు కదా.